గుంటూరు మెడికల్ కాలేజ్, గుంటూరు జీజీహెచ్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ రెండింటి ద్వారా గుంటూరు ఏ రకంగా అభివృద్ధి చెందిందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు గుంటూరు సగం గుంటూరు వాళ్ళ ఖచ్చితంగా ఆ జీజీహెచ్ వల్లనే, గుంటూరు మెడికల్ కాలేజ్ వల్లే జరిగింది. ఇవాళ గుంటూరు మెడికల్ కాలేజీ, జీజీహెచ్ రెండు కలిసి ఉండేదే మన బాపట్ల B G H, Bapatla general hospital, teaching hospital. ఈ రెండు కలిసి ఒక గొడుగు కిందకి తీసుకురావటమే ఈ ప్రయోగం. ఈ ప్రయోగం ద్వారా ఈరోజు మెడికల్ సదుపాయాలు పెరగడం ద్వారా బాపట్ల రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, ఇక్కడికి వచ్చేటువంటి స్థిరపడేటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. బాపట్లో మన పిల్లలు చదువుకుని ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి సంపాదించుకొని తల్లి